మనకు ఇంత నీట్గా ఉండే తోట నీకు అసలు నాలుగేళ్ల చెట్లకే ఇంత పంట అంటే చూడండి, అసలు మనకి ఎక్కడా కూడా తగ్గట్లేదు తోట. ఇగోండి, అంతా స్టెమ్కే కూర్చొని చూడండి. చూడండి, నేను ఈరోజు ఇందాపూర్ దగ్గర ఉన్నాను, రాహుల్ నింబార్కర్ వాళ్ళ తోటలో. సో ఆయన సెట్టింగ్ లాస్ట్ ఇయర్ ఈ వెయ్యి వంద వెయ్యి చెట్లకి నలభై ఏడు టన్నులు తీశాడు. సో ఈ ఇయర్ కూడా అలానే ఉంది సెట్టింగ్. చూసారా, అసలు నేను కళ్ళు మామూలుగా మా నాకు కళ్ళు ఒకసారి ఏదో భయం వేస్తుంది అనమాట, ఇట్లా సెట్టింగ్ ఎట్లా అవుతుందని. సో ఏజీఎఫ్ఐ రోషన్ ఇది కూడా వాడాడంట, చాలా ఎక్సలెంట్గా ఉంది సెట్టింగ్, అంతా సేమ్ సెట్టింగ్ అయింది చూడండి. సో మనకి మొత్తం తోటంతా అట్లనే ఉంది. సో ఎక్కడా డిఫరెన్స్ లేదు చూడండి మొత్తం. ఎందుకంటే ఇక్కడ చూడండి, నేను రౌండ్ కూడా తీస్తాను ఒకసారి. అసలు ఇంత సెట్టింగ్ మనమైతే నేను ఎక్కడ చూడలేదు, ఇప్పుడు ఇక్కడ మాత్రమే చూసాను. సో రోషిని ఏజీఐఫ్ వాళ్ళది ఎంత రిజల్ట్ వచ్చింది అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. బహుత్ మామూలుగా ఏమంటారు, ఏక్ నెంబర్ సెట్టింగ్, స్టెమ్ సెట్టింగ్ అంటారు కదా, సో అట్లా అయింది.